సొరకాయ ఫ్రై అండి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రెండు నిమిషాల్లో రెడీ అయిపోతాయి అండి సొరకాయ ఫ్రై. ఇప్పుడు మనము సొరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక సొరకాయ తీసుకుందాము. దాన్ని ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసేసుకొని టూ సైడ్స్ కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పైన చెక్క అంతా తీసేసుకుందామండి పీలర్ తీసుకొని. ఈ విధంగా పీలర్ తీసేసుకున్నాం కదండి. వాటర్లో శుభ్రం చేసేసుకొని ఇట్లా కట్ చేసేసుకొని పైనుండి వైట్ కలర్ గూ ఉంటుంది కదండి, అదంతా తీసేసుకుందాం నీట్గా. ఈ విధంగా అంతా పైన తీసేసుకోవాలండి, తెల్ల గూగు అంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నీ. చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసుకుందాం. ఇదంతా వేస్ట్ అండి, పక్కన పెట్టేద్దాం. ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి ముక్కలు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన ముక్కలు కూడా అన్నీ సన్నగా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని అలాగే ఆనియన్ కూడా ఒకటి సన్నగా తరిగి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని వేయించుకుందాం లైట్గా. ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. రెండు ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసుకొని సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న ముక్కల్ని ఇప్పుడు మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ సిమ్లోనే వేయించుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇట్లా మెత్తగా బాగా మగ్గిపోతాయి పప్పులన్నీ. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అందుకని లో ఫ్లేమ్లోనే సిమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు పచ్చి కారము, ఎండు కారము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే పల్లీల పౌడరు ఐదు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం. మన ఛానల్లో ఉంది అండి పల్లీల పౌడరు, ఒకసారి చూడండి.
ఈ విధంగా పల్లీల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. వన్ మినిట్ మిక్స్ చేసేసుకుంటే సొరకాయ వేపుడు రెడీ అయిపోతుందండి. అంతే, ఎంతో ఈజీగా సొరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇది ఎంతో ఈజీ అండ్ టేస్టీ కూడా ఉంటుంది. ఇది చపాతీలేకి రైస్లేకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.